వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనము 12వ వచనము చదువుకొని, యోబు ఏ రీతిగా దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేశాడో, ఎలాంటి ప్రార్థన చేశాడో, ఆ ప్రార్థనకు దేవుడు ఎంత అద్భుతంగా జవాబిచ్చాడో ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. సమస్తము కోల్పోయాడు. భార్య, పిల్లలు, యావదాస్తి, తర్వాత దాసులు, దాసురాళ్ళు ఏమీ లేని ఒక్కడే ఉన్నాడు. మరి ఇప్పుడు అతనికి ముగ్గురు స్నేహితులు ఉన్నారు. వారు చాలా దుర్మార్గమైన వారు. మరి వారి విషయంలో ప్రార్థన చేస్తున్నాడు, దేవుణ్ణి అడుగుతున్నాడు. దేవుణ్ణి అడుగుతున్నట్టుగా మనం కనబడుతూ ఉంది ఇక్కడ. యోబు ఏం చేస్తున్నాడు? తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఎంత అద్భుతమైన ప్రార్థన చూడు. మరి యోబు దేవుడంటే ఎంతో నిరీక్షణ కలిగిన వాడు. మరి ఒక పక్క సమస్తం కోల్పోయినా, మరో పక్క స్నేహితులు దూషిస్తున్నా, నువ్వు పాపం చేశావేమో, నీ పిల్లలు పాపం చేశారేమో, నీ భార్య పాపం చేసిందేమో, అందుకే నీకు ఈ స్థితి పట్టింది, నీకు ఈ గతి పట్టిందని ఎంతో వేధిస్తున్నారు, బాధిస్తున్నారు. కానీ యోబు మాత్రం అవన్నీ పట్టించుకోకుండా, మీరు ఆదరణకు కర్తలు కారు, బాధకే కర్తలు, ఆదరణకర్త దేవుడని చెబుతూ దేవుని మీద నిరీక్షణ కలిగి ఉన్నాడు, విశ్వాసం కలిగి ఉన్నాడు. దేవుణ్ణి తన నోట దూషించలేదు, దేవుడు అన్యాయం చేశాడని నోటితో కూడా పలకలేదు. అది మొదటి అధ్యాయంలో దేవుని యొక్క వాక్యము వ్రాయబడింది. నిజమే, మరి ఆయన యొక్క జీవితం ఎంత అద్భుతమైందో మనకు కనబడుతుంది. దేవుడే తన కొరకు సాక్ష్యం ఇచ్చాడు. యోబు నేనంటే భయభక్తుల వాడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనాన్ని విసర్జించిన వ్యక్తి, భూమి మీద అతని వంటి వాడు ఒకడు లేడని దేవుడు సాక్ష్యం చెప్పాడు.
చిన్న చిన్న శ్రమలకు, చిన్న చిన్న బాధలకు, కష్టాలకు క్రుంగిపోతున్నావా? దేవుని నమ్ముకున్నాను, దేవుడు నాకేం చేశాడని దేవుని మీద నేరారోపణ చేస్తున్నావా? ఈ సంఘానికి వెళ్తున్నాను, ఈ సంఘములో ఏ మేలు జరుగుతుంది, ఈ కాపరి చేతిలో పెరుగుతున్నాను, ఏ మేలు జరుగుతుందని ప్రశ్నిస్తున్నావా? లేకపోతే నిన్ను నీవు పరీక్షించుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ రెండు లేఖన భాగాల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, ఎప్పుడైతే మనం మనము పరీక్షించుకుంటామో, మన లోపాలు సరిచేసుకుంటామో, మన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడతామో, దేవుడు అన్యాయస్తుడు కాడు, దేవుడు పక్షపాతి కాడు మనలాగా. దేవుడు స్వార్థ బుద్ధి లేదు. ఎందుకంటే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని నీ కొరకు నా కొరకు ఈ లోకంలో పంపి ఎన్నో శ్రమలు, నిందలు, బాధలు, కష్టాలు భరించి కల్వరి సిలువలో మన పాపాలు మోసుకొని చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన్నే యేసుక్రీస్తు ప్రభువారు రోమా సంఘానికి రాస్తూ పౌలు ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ దేవుడు తన కుమారుని అనుగ్రహించిన ఆయన ఆయనతో పాటు సమస్తం మనకెందుకు ఇవ్వడు అని మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎక్కడో తప్పిపోతున్నారు. దేవుని వాగ్దానం ఎత్తిపట్టుకొని ప్రార్థన చేయండి. మీ కుటుంబం కంటే, మీ వారు ఉన్న కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా ఇతరుల కోసం ప్రార్థన చేయండి. నిన్ను దూషిస్తున్న వారి కొరకు ప్రార్థన చేయండి. నిన్ను హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేయండి. మిమ్మల్ని గాయపరుస్తున్న వారి కొరకు ప్రార్థన చేయండి. నిందలు పెడుతున్న వారి కొరకు ప్రార్థన చేయండి. అప్పుడు ఏమవుతుందంటే వారు మారుతారు. ఆ తర్వాత నీ దుఃఖము, నీ బాధలు, నీ వ్యాధులు, కష్టాలు తొలగిపోతాయి. పేదరికం తొలగిపోతుంది. యోబును రెండంతలుగా ఆశీర్వించిన దేవుడు, రెండంతలుగా దయచేసిన దేవుడు, ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు కదా. ఆయన మార్పు లేని దేవుడు, మారని దేవుడు. యుగాలు తరాలు మారినా యేసు క్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. కాబట్టి ఆయన వెళ్ళిపోతూ మనకు ఆదరణకర్త నుంచిపోయాడు. ఆయన ఇప్పుడు మనల్ని ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. కృంగిపోతున్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు నేనున్నాను బిడ్డ అని ఆయన తన పక్కన చేర్చుకొని, నిన్ను కౌలించుకొని, నిన్ను ముద్దాడి నిన్ను ధైర్యపరుస్తున్నాడు. అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఈ చిన్న చిన్న సమస్యలు చూస్తున్నావా? ఒక్కసారి ప్రభువైపు నిరీక్షణ ఎందుకు ఉంచకూడదు? ఇలాంటి యోబు లాంటి ప్రార్థన ఎందుకు చేయకూడదు? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగాల ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. 12వ వచనం, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరీ ఎక్కువగా ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం. ప్రార్థన నీ పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన నీ స్థితిగతులు మారుస్తుంది. ప్రార్థన నీ వ్యాధి బాధలు దూరం చేస్తుంది. ప్రార్థన నీ కుటుంబంలో ఐక్యత తీసుకొస్తుంది. ప్రార్థన సంఘములో ఐక్యత తీసుకొస్తుంది. ప్రార్థన చెడిపోతున్న సమాజాన్ని బాగు చేసే వ్యక్తిగా నిన్ను నిలబెడుతూ ఉంది. అందుకే ఈనాడు ప్రార్థన కరువైపోతుంది, ఆడంబరాలు ఎక్కువైపోతున్నాయి, జల్సాలు ఎక్కువైపోతున్నాయి, హైఫై జీవితం ఎక్కువైపోతుంది. కానీ దేవుని సన్నిధిలో కూర్చొని గంటలు గంటలు ప్రార్థన చేస్తున్నావా? ఒకసారి ఆలోచన చేయమని దేవుని బిడ్డలారా, ప్రపంచంలో ఉన్న తెలుగు బిడలారా, దేవుని బిడలారా, ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగంతో దేవుని నీతో నాతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేద్దాం. నీ సమస్యలన్నీ పోతాయి. నాతో ఏకీభవించి ప్రార్థన చేయండి. కన్న తండ్రి, నీకు వందనాలు. యోబును మా ముందుకు తీసుకొచ్చావు తండ్రి, నీకు వందనాలు. యోబు ద్వారా మీరు నేర్పించిన పాఠాలు బట్టి నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్ర. అయ్యా, తన యొక్క కుటుంబం కొరకు ఆలోచన చేయలేదు, తన కొరకు ఆలోచన చేయలేదు. తన స్నేహితులు, దుర్మార్గులైన స్నేహితులు మార్చు ప్రభువా అని ప్రార్థన చేసినప్పుడు వారిని మార్చిన దేవుడు నీకు వందనాలు. యోబును ఆశీర్వించావు తండ్రి, నీకు వందనాలు. ఎవరైతే వ్యాధి బాధలు, పేదరికంలో, కష్టాల్లో, నష్టాల్లో ఉంటున్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరు ఆశీర్వదించండి. వారి సరిహద్దులు విశాలపరచండి. వారి కుటుంబాల్లో సమాధానం కలిగించండి. ఈరోజు జరిగిన ఎలక్షన్లో సమాధానం కలిగించి మీరు కోరుకున్న వ్యక్తి రావడానికి సహాయం చేయమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి.